ప్రేమించి పెళ్లి చేసుకున్న పాపానికి అబ్బాయి కుటుంబ సభ్యులపై అమ్మాయి కుటుంబ సభ్యులు పెద్ద కర్రలతో దాడి చేసే ప్రయత్నం చేశారని తెలిపిన బాధిత కుటుంబ సభ్యులు. జగిత్యాల జిల్లా మల్యాల మండల కేంద్రంలో ఇరవై ఏడు సంవత్సరాల నల్ల ముత్తుకుమార్ అనే వ్యక్తి గుంటూరు జిల్లా మాచర్ల గ్రామానికి చెందిన సోముల మాధవి అనే ఇరవై నాలుగు సంవత్సరాల మేజర్ అమ్మాయి గత కొంతకాలంగా ఇరువురు ప్రేమించుకుంటున్నారు. అమ్మాయి తల్లిదండ్రులకు వీరి వివాహం ఒప్పుకోకపోవడంతో జగిత్యాల జిల్లా కొండగట్టు ఆంజనేయ స్వామి సన్నిధానంలో గత వారంలో వివాహం చేసుకున్నారు. అనంతరం విషయం తెలిసిన అమ్మాయి తల్లిదండ్రులు కుటుంబ సభ్యులతో కొంతమంది ఇంటికి వచ్చి గొడవ చేయగా అబ్బాయి తండ్రి కుటుంబ సభ్యులు మల్యాల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఎస్ఐ సమక్షంలో ఇరు వర్గాలకు కౌన్సిలింగ్ ఇచ్చి పంపించగా ఎలాగైనా దాడి చేస్తామని కక్షతో చుట్టుపక్కల తిరుగుతూ భయభ్రాంతులకు గురి చేయడంతో మరోసారి అమ్మాయి తరపు వారి నుండి పా ప్రాణభయం ఉందని పోలీస్ స్టేషన్లో ముత్తు కుటుంబ సభ్యులు ఈ నెల ఇరవై రెండున ఫిర్యాదు చేశారు. సైలెంట్గా అమ్మాయి తరపు వారు సినీ పక్కీలో కార్లో కొంతమంది వచ్చి అబ్బాయి ఇంటిపై హఠాత్తుగా కట్టెలతో దాడి చేసి మహిళపై, అబ్బాయితో పాటు అబ్బాయి తండ్రిపై చంపుతామని బెదిరించి దాడి చేసి అమ్మాయిని కొడుతూ లాక్కొని కారులో తీసుకొని వెళ్లారు. హఠాత్తుగా జరిగిన ఈ ఘటనతో ముత్తు కుటుంబ సభ్యులు తీవ్ర గాయాలతో బిక్కుబిక్కుమంటూ పోలీస్ స్టేషన్కు వెళ్ళగా వారి చికిత్స కొరకు ఉన్నామని వెంటనే వారి చెర నుండి అమ్మాయిని తీసుకొని వచ్చి ముత్తు కుటుంబ సభ్యుల పోలీసులు రక్షించాలని, చట్ట వ్యతిరేకంగా దాడికి పాల్పడిన కుటుంబాన్ని కఠినంగా శిక్షించాలని బాధిత కుటుంబ సభ్యులు కోరుకున్నారు.
మాది మల్యాల్ మండల్. మా తమ్ముని పేరు ముత్తు. అయితే రీసెంట్లీ సిక్స్టీన్త్ నాడు మ్యారేజ్ చేసుకున్నాడు. మ్యారేజ్ చేసుకొని వాళ్ళ పేరెంట్స్కి అంటే వాళ్ళ పిన్నికి ఇన్ఫామ్ చేసి తర్వాత పిఎస్లో కూడా నెక్స్ట్ డే వాళ్ళు సడన్గా వచ్చేసిర్రు అన్నట్టు. వచ్చిన తర్వాత వెంటనే పి ఇంటికాడ గొడవ జరిగేసరికి నేను హండ్రెడ్ డైల్ చేసిన. చేసేసరికి పోలీసులు వచ్చిన తర్వాత వాళ్ళు ఏదున్నా కానీ స్టేషన్లో చూసుకోవాలి అన్నట్టు స్టేషన్కి పట్టుకుపోయారు. పట్టుకుపోయిన స్టేషన్కి సడన్గా అంటే టూ ఓ క్లాక్కి స్టేషన్కి వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత కంటిన్యూ అక్కడనే సెవెన్ వరకు ఉన్నాం ఈవినింగ్ వరకు. అయినా వాళ్ళు అంటే అమ్మాయి తరపున వాళ్ళు అంటే అమ్మాయిని పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి, అబ్బాయిని పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి అంతా అన్నీ అయిపోయిన తర్వాత అమ్మాయి దగ్గర అంటే లెటర్ స్టేట్మెంట్ కూడా తీసుకున్నారు. ఖచ్చితంగా అమ్మాయి మలయాళనే ఉంటా, నాకు అబ్బాయిని ఇష్టపూర్వకంగానే చేసుకున్నా, నా పేరెంట్స్ వచ్చి ఫోర్స్ చేస్తున్నారు, సో మీరే చూడాలి అని చెప్పేసి మాట్లాడారు. తర్వాత నెక్స్ట్ సెవెన్ తర్వాత అమ్మాయిని ఎలాగోలా నేను బయటకు తీసుకొచ్చి మా అంటే మా రిలేటివ్స్ వాళ్ళ ఇంటికాడ పెట్టిన టూ డేస్. నెక్స్ట్ దాని తర్వాత అదే రోజు పోలీస్ స్టేషన్ నుంచి మేము ఇంటికి వచ్చిన రోజే నైట్ నైన్ ఓ క్లాక్ వచ్చి ఇంటికి వచ్చి చాలా గొడవ చేశారు. కాబట్టి అప్పుడు అందరూ ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు ఉండేసరికి కొంచెం గొడవ కాకుండా పెద్దగా కాకుండా అయిపోయింది. వెంటనే మళ్ళీ హండ్రెడ్ డైల్ చేసేసరికి పోలీసులు వచ్చి సాల్వ్ చేసారు. నెక్స్ట్ టూ డేస్ గ్యాప్ తీసుకొని అమ్మాయి వచ్చిన విషయం తెలుసుకొని సడన్గా వన్ ఓ క్లాక్కి ఒక పదిహేను మంది దాకా ఇంటి మీదకి అంటే దొడ్డు దొడ్డు కట్టెలు, పచ్చి కట్టెలు పట్టుకొని దాడి చేసారు. ఎవరు అడ్డొస్తే వాళ్ళని కొట్టుకుంటా నూకేసుకుంటా, చిన్న పెద్ద చూసేది లేదు, ఎవరిని పడితే వాళ్ళనే కొట్టడం. డైరెక్ట్ అమ్మాయిని జుట్టు పట్టుకొని తన్నుకుంటా లాక్కపోయారు. సో నలుగురు రోడ్డు మీదకి వెళ్ళి లాక్కొని డైరెక్ట్ కిడ్నాప్. ఇక ఎందుకంటే మనం కార్ని ఫాలో అయినా కానీ కారు నెంబర్ ప్లేట్ లేదు, ఏది లేదు, ఎవరైనా పక్కకు పోతే డైరెక్ట్ కట్టెలతోటి కొట్టుడే. అందులో తీవ్రంగా మా పేరెంట్స్ కూడా గాయపడ్డారు. అంటే.
మల్యాల మండలంలో నిన్న అందాజ మధ్యాహ్నం ఒకటి గంటల ప్రాంతంలో ఒక కిడ్నాప్, అంటే ఒక మహిళను వాళ్ళ కుటుంబ సభ్యులు బలవంతంగా తీసుకొని వెళ్ళడం జరిగింది. దీనిలో భాగంగా నల్ల ముత్తు అనే అబ్బాయి ఒక గత రెండు సంవత్సరాల కింద కరీంనగర్లో బ్యాంకులో పనిచేసే సమయంలో ఈ అమ్మాయి మా మాధవి అనే అమ్మాయి పరిచయం అవుతుంది. ఆ పరిచయం కాస్త ప్రేమ మారి వాళ్ళు పదహారో తారీఖు నాడు కొండగట్టులో వివాహం చేసుకుంటారు. వివాహం అనంతరం ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మాయి పేరెంట్స్కి ఆ విషయం తెలిసి వాళ్ళు అబ్బాయి ఇంటికి వస్తే ఇక్కడ పిలిపించడం జరుగుతుంది. పిలిపించిన తర్వాత ఇద్దరు మేజర్స్ కావడం వల్ల వాళ్ళిద్దరు రెండు ఫ్యామిలీస్లో కౌన్సిలింగ్ చేసి పంపించడం జరుగుతుంది. నిన్న మధ్యాహ్నం అందాజ ఒకటి ఒకటిన్నర ప్రాంతంలో అమ్మాయి తరపున బంధువులు వాళ్ళ పెద్దమ్మ పెద్దమ్మ అండ్ వాళ్ళ కొడుకులు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా వాళ్ళ ఇంటి మీదకి వచ్చేసి ఇంటి మీద ఇంట్లో ఉన్న చూసేసి ఇంట్లోకి వెళ్ళి అడ్డు వచ్చిన వీళ్ళని కొట్టి ఆ అమ్మాయిని కూడా బలవంతంగా లాక్కొని వెళ్ళి కారులో ఎక్కించుకొని ఒక ఆస్టా కారును ఒకటి I twenty car రెండు కారులో వచ్చి వాళ్ళ అమ్మాయిని బలవంతంగా ఎక్కించుకొని పోవడం జరిగింది. దానిపైన అబ్బాయి తరపు అబ్బాయి ఇచ్చిన దరఖాస్తు పైన కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించడం జరిగింది.